Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. Pawan Kalyan బాలయ్య దెబ్బకు కూటమికి Pawan Kalyan గుడ్ బై, వైసీపీతో ప్రయాణం, ఇది నిజమా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ బాలయ్య దెబ్బ ఎలాంటిదో, పవన్ కళ్యాణ్కు వచ్చిన కోపం ఏంటో ఆ విషయాలు పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఎలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బండబూతులు తిట్టడమే కాకుండా మెగాస్టార్ చిరంజీవిని కూడా అందులో ఇన్వాల్వ్ చేశారు బాలయ్య. జగన్మోహన్ రెడ్డి పెద్ద సైకో అని మెగాస్టార్ చిరంజీవిని వాడు వీడు అంటూ సంబోధించారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ కావడంతో వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. అటు మెగాస్టార్ చిరంజీవి అభిమానులు రోడ్డెక్కారు. వెంటనే నందమూరి బాలయ్య దిగి వచ్చి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేశారు. అటు నందమూరి అభిమానులు మాత్రం సోషల్ మీడియా వేదికగా చిరంజీవికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో కొంతమంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను కూడా టార్గెట్ చేసి పోస్టులు పెడుతున్నారు. దీంతో జనసేన పార్టీ కొత్త అడుగులు వేసేందుకు సిద్ధమైనట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు. త్వరలో కూటమికి గుడ్ బై చెప్పేందుకు పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నట్లు పోస్టులు కూడా పెడుతున్నారు. కొంతమంది వచ్చే ఎన్నికల్లో వైసీపీతో ముందుకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తున్నారట. ఎన్నో అవమానాలు భరించామని, ఇప్పుడు తన అన్నయ్యపైన వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని పవన్ కళ్యాణ్ గుర్రు మీద ఉన్నారట. దీంతో ఏపీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. ఇది బాలయ్య దెబ్బ కూటమికి పవన్ కళ్యాణ్ గుడ్ బై చెప్పే అవకాశం ఉందా, వైసీపీతో ప్రయాణం ఎలా ఉంటుందో అనే విషయాన్ని మీరు కామెంట్ రూపంలో మనకు తెలియజేయండి. ఇది విషయం. Thank you very much.